హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఉసిరికాయలతో తొనల పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. అంటే చాలామంది కూడా ఉసిరికాయలతో కాయలుగా పచ్చడి పడుతూ ఉంటారు, లేదు అంటే తొక్కు పచ్చడి అయితే పడుతూ ఉంటారనమాట. అలా కాకుండా ఉసిరికాయని తొనలుగా తీసి దానితో అయితే పచ్చడి చేస్తారు. ఇది మనకి సేమ్ ఆవకాయ పచ్చడి ఏ టేస్ట్తో ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలామంది ఇలా చేస్తారు అని కూడా తెలియదు ఈ పచ్చడి గురించి. సో అందుకోసమని ఈరోజు అయితే నేను ప్రిపేర్ చేశాను. నేను ఏ విధంగా అంటే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేశాను అని వీడియో మొత్తము కూడా షూట్ చేసి మీతో అయితే క్లియర్గా షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. అందరూ చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చాలామంది పచ్చడి అంటేనే అమ్మో ఎలా చేస్తారో ఏవేం అవసరమో అని అనుకుంటారు. అస్సలు అవి ఏం ఉండదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలో అందరూ చేసుకునే విధంగా అయితే ఈ పచ్చడి అనేది ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. నేనైతే ముందుగా దీనికోసము హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఎలాగో కార్తీక మాసం కదా అండి, ఇదైతే ఉసిరికాయల సీజన్ అనే చెప్పుకోవచ్చు. ఈ ఉసిరికాయలు అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి. అయితే మనం ఈ ఉసిరికాయల్ని తీసుకునేటప్పుడు చిన్న కాయలు కాకుండా అంటే బాగా కొన్ని ఒక్కొక్కసారి రెడీ అవ్వకముందే ఉసిరికాయలు కోసేస్తూ ఉంటారు. అలాంటివి కాకుండా చక్కగా ముదురుగా ఉన్నటువంటి ఉసిరికాయల్ని తీసుకోవాలి. అంటే సైజ్ చూస్తేనే మనకి తెలిసిపోతుందన్నమాట ఈ ఉసిరికాయ అనేది మనకి తయారయ్యింది అని. సో అలాంటి వాటితోనే మనం పచ్చడి పట్టుకున్నట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అండ్ అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడైతే వీటిని నీట్గా అయితే వాటర్ వేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. సో ఉసిరికాయలు ఎక్కడ పడితే అక్కడ కోసేస్తూ ఉంటారు కాబట్టి డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో అందుకోసం అయితే నీట్గా ఈ విధంగా ఒక్కొక్క కాయని అయితే క్లీన్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకుంటే మనకి క్లీన్ అయిపోతాయి కాయలన్నీ కూడా. ఇదే విధంగా అయితే టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పట్టేది నిల్వ పచ్చడి కాబట్టి నీట్గా చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు పాడవకుండా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే నేను టూ టైమ్స్ వాష్ చేసుకుని తీసుకున్నాను. సో చూడండి కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని చక్కగా ఈ విధంగా మనం వాటర్తో వాష్ చేసుకున్నాం కాబట్టి వాటర్ డ్రాప్ అనేది ఒక్కటి కూడా I mean అస్సలు తడి ఏమీ లేకుండా క్లాత్తో చక్కగా ఈ కాయలన్నింటినీ కూడా తుడుచుకోవాలి. మీ అందరికీ తెలుసు కదా, వాటర్ డ్రాప్ అనేది కొద్దిగా తగిలినా కూడా మనకి నిల్వ పచ్చడి అనేది అస్సలు నిల్వ ఉండదు, పాడైపోతుంది, బూజు పట్టేస్తుంది. సో అందుకోసం అని తడి అనేది అస్సలు ఏమీ లేకుండా చక్కగా ఈ కాయలన్నింటినీ కూడా నీట్గా తుడుచుకోవాలి.
సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ థింగ్ అండి, తడేమి లేకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఉసిరికాయలన్నింటినీ కూడా నీట్గా తుడుచుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేశాను. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన అలా పెట్టేస్తాను, ఎందుకంటే ఎక్కడన్నా కొద్దిగా తడి ఏమైనా ఉన్నా కూడా ఆరిపోతుంది కదా. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తాను. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి ఉసిరికాయలు అయితే చక్కగా పొడిగా ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడైతే వీటిని తొనలుగా సపరేట్ చేసుకుందాము. మీ అందరికీ తెలుసు కదా, ఉసిరికాయ పైన చక్కగా ఈ విధంగా చారలైతే ఉంటాయండి, లైన్స్ లాగా. సో ఇవేనండి తొనలు. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చూపిస్తున్నాను చూడండి, మనకి ఉసిరికాయ పైన ఎక్కడైతే ఆ లైన్స్ ఉంటాయో వాటిపైన చాకుతో చక్కగా ఈ విధంగా కట్ చేసి కొద్దిగా సైడ్కి అన్నట్లయితే మనకి తొనలు లాగా ఈ విధంగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చాలా సింపుల్గా వచ్చేస్తాయండి, ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టాల్సిన పనేమీ ఉండదు. అండ్ మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదన్నమాట. ఫస్ట్ తొన రావటానికి కొద్దిగా ఇబ్బంది అయినా కూడా సెకండ్ తొన నుంచి చాలా త్వరగా అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చక్కగా తొనలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. సో మనకి చక్కగా వాటిపైనే లైన్స్ ఉంటాయి కాబట్టి వాటిపైనే చాకుతో ఈ విధంగా ఘాటులాగా పెట్టేసి ఇలా సైడ్కి ప్రెస్ చేసినట్లయితే మనకి దేనికి అది సపరేట్ అయిపోతాయండి తొనలు అనేవి. సో ఈ విధంగా అయితే తొనలన్నీ కూడా సపరేట్ చేసుకుంటున్నాను. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా తొనలైతే వచ్చాయో. నేనైతే ఫైనల్గా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ ఉసిరికాయల నుంచి కూడా తొనలన్నీ కూడా ఈ విధంగా సపరేట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. సో వీటికి వచ్చినటువంటి సీడ్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. తొనలు ఏ విధంగా సపరేట్ చేసుకోవాలో చూపించాను కదా. నేను చూపించినటువంటి విధంగా చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఉసిరికాయ అనేది ఏమీ కూడా వేస్ట్ అవ్వకుండా కంప్లీట్ సీడ్ అనేది పక్కకి వచ్చేస్తుంది అనమాట. సో వేస్ట్ ఏం అవ్వకుండా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టద్దు, మెంతులు అనేవి త్వరగా మాడిపోతాయి. సో మనకి టేస్టీగా ఉండదన్నమాట. యాక్చువల్గా ఈ మెంతులతో పాటుగానే ఒక స్పూన్ ఆవాలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటి యొక్క పౌడర్ అనేది మనం ఈ పచ్చడిలో వాడతామండి. నేను ఇక్కడైతే ఆవాలు వేయలేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఆవపిండి ఉంది. సో అది వేద్దాము వన్ స్పూన్ అనేసి ఆవాలు వేయించకుండా నేను ఓన్లీ ఇక్కడ ఒక స్పూన్ మెంతుల్ని మాత్రమే తీసుకుని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి మెంతులు అనేవి కలర్ చేంజ్ అయ్యాయి, చూసారు కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇప్పుడైతే ఇలా వేయించుకున్నటువంటి మెంతులని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టిన తర్వాత వీటిని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పల్లి నూనెని తీసుకున్నానండి. మనం ఈ విధంగా నిల్వ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా చక్కగా పల్లీ నూనెతో కనుక చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్నటువంటి హాఫ్ కేజీ ఉసిరికాయలకైతే చక్కగా టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. మెజర్మెంట్ కోసమే మీతో గ్లాస్లో కూడా కొలిచి చూపించాను కదా. సో ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. శనగ నూనె కాబట్టి మనం తీసుకున్నది ఆయిల్ అనేది నురగలాగా వస్తూ ఉంటుందన్నమాట. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తొనలుగా తీసి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని వేసుకున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత వీటిని ఒకసారి అయితే మిక్స్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఆయిల్ మనకి మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ ఉసిరి తొనలను వేసుకోవాలి. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎలా అంటే మనకి ఉసిరికాయ అనేది లైట్గా కలర్ అనేది చేంజ్ అవ్వాలి అండ్ కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, ఈ ఉసిరికాయ ముక్కలు అనేవి డార్క్ కలర్లోకి ఫ్రై అయిపోతాయి, టేస్టీగా ఉండదు. సో ముందే చెప్పాను కదా పల్లీ నూనె నురగలాగా వస్తుంది అని. చూడండి ఈ విధంగా వస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మీకు ఉసిరికాయ తొనలు చూపిస్తున్నాను కదా, లైట్గా కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు నేను ఒక తొనని తీసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే వేసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఇలా టచ్ చేయగానే అలా బ్రేక్ అయిపోవాలన్నమాట. సో ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతాయి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ ఉసిరికాయ ముక్కల్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని విడిగా అయితే ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను. సో చూడండి ఎక్కువ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకుండా ఈ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఉసిరికాయలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు మనకు పచ్చడికి కావాల్సినటువంటి పోపును పెట్టుకుందాము. ఇదే ఆయిల్లో కొన్ని పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మనం పట్టేటటువంటి ఉసిరికాయ తొనల పచ్చడికి పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుందన్నమాట. ఇక్కడ మనం వేసినటువంటి పోపు దినుసులు లైట్గా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఫ్లేమ్ అనేది లోలో మాత్రమే పెట్టుకోండి, ఎందుకంటే మనకి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇదే ఆయిల్లో ఉసిరికాయ ముక్కలు ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటుంది. సో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకుంటే పోపు పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేస్తే మనకి పోపు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ పోపుని మనం కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేద్దాము. ఈలోపు అయితే నేను ఇందాక మెంతులు ఫ్రై చేసుకున్నాను కదా, అవి చల్లారిపోయాయి. వాటిని పౌడర్ చేసుకుని అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక పూర్తి వెల్లుల్లిపాయను తీసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను. దీనిని మనం పోపులో వేయాల్సిన పనేం లేదండి, పచ్చడి కలిపేటప్పుడైతే వేసుకోవాలి. అప్పుడే మనకి వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తూ పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనకి కంప్లీట్ వెల్లుల్లిపాయ మొత్తము కూడా ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుని పెట్టుకున్నాను. అండ్ మెంతుపిండి కూడా మనకి రెడీగా ఉంది కాబట్టి ఇప్పుడైతే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాము. దీనికోసము ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నెను తీసుకోవాలి. ఇలాంటి గిన్నె ఎందుకు అని అన్నాను అంటే మనం పచ్చడి మిక్స్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. సో చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఆయిల్లో వేయించి పెట్టుకున్నటువంటి ఈ ఉసిరికాయ ముక్కల్ని వేసుకున్నాను. దీంట్లో హాఫ్ కప్పు కారం వేసుకున్నాను. పచ్చి కారం అంటారు కదండి, అదే మనం నిల్వ పచ్చడిలోకి వాడుతాం కదా, సో ఆ కారం అన్నమాట. హాఫ్ కప్ కారం వేసుకున్నాను. పావు కప్పు సాల్ట్ అయితే పడుతుందండి. అలాగే కొద్దిగా పసుపుని వేసుకున్నాను. దీంట్లో మనం ముందుగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మెంతుపిండి, అలాగే ఒక స్పూన్ ఆవపిండిని వేసుకున్నాను. దీంట్లోనే ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి ఏదైతే ఉందో దానిని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ మొత్తము కూడా చక్కగా ఈ ఉసిరికాయ ముక్కలకి బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేస్తున్నాను. మనం ఏమైతే వేసామో అంటే వెల్లుల్లి కానివ్వండి, ఉప్పు, కారము, పసుపు, ఆవపిండి, మెంతుపిండి మొత్తం వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా చక్కగా ఈ ఉసిరికాయ ముక్కలకి బాగా పడితే బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఈరోజు ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి రెండు పెద్ద సైజు నిమ్మకాయల్ని రసం తీసుకుని పెట్టుకున్నాను. ఇదైతే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ పులుపు అనేది. ఒకవేళ మీ దగ్గర చిన్న సైజు నిమ్మకాయలు ఉంటే కనుక మూడు కాయల రసం అయితే యాడ్ చేసుకోండి. లేదు అని అనుకుంటే చింతపండును కొద్దిగా, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఉడకపెట్టి ఆ గుజ్జుని కూడా మనం యాడ్ చేసుకున్నా బాగుంటుంది. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా పోపుని రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పోపు అనేది కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే దీంట్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. మనం పోపు అనేది ఏమాత్రము కొద్దిగా అయినా వేడిగా ఉన్నప్పుడు మనం దీంట్లో మిక్స్ చేసినట్లయితే పచ్చడి కలర్ అనేది చేంజ్ అయిపోతుందన్నమాట. అందుకోసము పోపు అనేది చక్కగా కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే దీంట్లో వేసుకుని మొత్తము కూడా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత పచ్చడిని త్రీ టు ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టేయాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే నేను త్రీ అవర్స్ పాటు పక్కన అలా పెట్టేశాను. త్రీ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ అనేది చక్కగా పైకి తేలుతూ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందనమాట పచ్చడి అనేది. నిల్వ పచ్చడికి ఎప్పుడైనా కూడా ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది అండ్ అంతేకాకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనిని తడి అనేది ఏమీ తగలకుండా ఒక మంచి కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఇంతేనండి, చూసారు కదా, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఉసిరికాయ తొనలి పచ్చడి అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ పచ్చడి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది పచ్చడి పట్టడం అంటే భయపడుతూ ఉంటారు, అసలు ఏముండదండి, సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ఊరాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం ఈ ఉసిరికాయ తొనలని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. సో ఒక్కరోజు మనం ఊరపెట్టినట్లయితే మనం వేసినటువంటి ఉప్పు కారం మొత్తము కూడా ఈ ఉసిరికాయ ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే ఉంటుందండి, ఇంకా అసలు కర్రీస్ కూడా అవసరం లేదు, అన్నం మొత్తము కూడా ఇదే పచ్చడితో లాగించేస్తారనమాట. అంత బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను ముందుగానే చెప్పాను కదా, అస్సలు వాటర్ డ్రాప్ అనేది ఏమీ తగలకుండా చక్కగా ఈ పచ్చడిని స్టోర్ చేసుకున్నట్లయితే వన్ ఇయర్ పాటు వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇక మెజర్మెంట్స్ అంటారా, నేను హాఫ్ కేజీ ఉసిరికాయలతో అయితే మెజర్మెంట్స్ ఇప్పుడు చెప్పాను కదా, సో దాని ప్రకారంగా మీరు ఎన్ని కాయలైతే తీసుకుంటారో అంతకి డబల్ వేసుకుంటూ సేమ్ మెజర్మెంట్స్తో మీరు ఉసిరికాయ తొనలి పచ్చడిని తయారు చేసుకోండి. సంవత్సరం మొత్తము కూడా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఉసిరికాయ తొనల పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. సో ఇదేనండి ఈరోజు అయితే నేను ప్రిపేర్ చేసినటువంటి ఉసిరికాయ తొనల పచ్చడి. ఈ పచ్చడి మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మీకు వీడియోస్ అప్లోడ్ అవ్వగానే నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.